అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం అడ్డురోడ్డు వద్ద కూటమి నాయకులు భారీ ఎత్తున థాంక్యూ సీఎం అంటూ ర్యాలీని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గూగుల్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయడం వల్ల వేలాది మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో అనితమ్మ గారి ఆధ్వర్యంలో థాంక్యూ సీఎం గారనే, థాంక్యూ లోకేష్ గారు, థాంక్యూ సీఎం గారు, థాంక్యూ కూటమి ప్రభుత్వాన్ని ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. కారణం ఏంటంటే మరి ఆర్సెలార్ మిట్టల్ కంపెనీ, మరి గూగుల్ కూడా విశాఖపట్నంలో రావడం, మరి ఏం చేయాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారే చేయగలరు. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్రను తిరిగి రాయాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమని ఆలోచనతో ఈవేళ ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి గూగుల్ సంస్థ సుమారుగా 1,35,000 కోట్ల రూపాయలతో విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం మరి మా ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడుస్తుందని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మరి పెద్దలందరూ, మరి అలాగే స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరి రోడ్డెక్కి సీఎం గారికి థ్యాంక్స్ చెప్పడం జరిగింది. అలాగే లోకేష్ గారికి థ్యాంక్స్ చెప్పడం జరిగింది. నేను మీ అందరూ చూశారు, గూగుల్ సంస్థ సీఈఓ గారు ఢిల్లీలో విశాఖపట్నంలో మేము IT కంపెనీని, IT హబ్ని ఏర్పాటు చేయబోతున్నామని చెప్పడం జరిగింది. దానికి ఆల్రెడీ స్థలాన్ని కేటాయించడం జరిగింది. మరి అది కాకుండా ఇంతకుముందు టీసీఎస్ కానీ మరి చాలా కంపెనీలు, IT కంపెనీలు విశాఖపట్నం రావడానికి లోకేష్ గారి కృషి ఎంత ఉందో అందరికీ తెలిసిన విషయం. మరి రాబోయే కాలంలో మరి యువత భవిష్యత్తు బాగుండాలని, యువత అందరూ కూడా ఉద్యోగాల్లో స్థిరపడాలని, ఈ రాష్ట్రం ఆర్థికంగా ముందంజలో ఉండాలని చెప్పి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న సీఎం గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా అనితమ్మ గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.